Veeranna, ఒరే వీరన్న, మంచం మీద ఉండాల్సిన వాడే కింద ఉన్నావేమిట్రా?
అది అవును, నేను కిందకెలా వచ్చానమ్మా?
కింద మీద తెలిసే వయసు కాదురా, మంచం ఏదో నేలేదో తెలియలేదన్నమాట. ఒరేయ్, నీకు కాస్త తాత పోలికి వచ్చింది రోయ్. వెనకటికి నాకు పెళ్లి కాకముందులే మీ తాత జామ చెట్టు ఎక్కి పిట్టగోడ మించి పెరట్లోకి దూకొచ్చేవాడు. పెళ్ళైన తర్వాత కూడా అలవాటు పోలా, ఒకసారి దొంగ అనుకుని తన్నపోయినారు. కానీ ఆయన మగతనాన్ని అందరూ మెచ్చుకునేవారు.
మగతనం, పిట్టగోడ.
ఏం ప్రయోజనం, పిట్టగోడ దూకలేకపోయినా మంచం మించి కింద పడ్డావు. ఒరేయ్, అవస్థ పడకుండా తాత మర్యాద నిలబెట్టు.